ఈ కన్యకల్లో మనం నేర్చుకోవాల్సిన విషయం అంటే, ఈ కన్యకలు ప్రభు సన్నిధికి వచ్చినప్పటికి దివిటీలు ఉన్నాయి, సిద్ధులు ఉంది, సిద్ధుల్లో నూనె కూడా ఉంది. కానీ రాకడొచ్చే సమయానికి ఆ నూనె అయిపోయింది. సగం మందిలో దేవుని పిలుపు వచ్చే సమయానికి ఆ నూనె అయిపోయింది. భక్తులమైన మనము దేవుని సన్నిధికి వస్తున్నారు, పరిశుద్ధాత్మను పొందుకుంటున్నారు, అన్య భాషలు మాట్లాడుతున్నారు, ప్రభు సన్నిధికి వస్తున్నారు, మరల లోకంలో జీవిస్తున్నారు. కానీ ఈ నూనె మీకు బాగానే ఉంది, ఈ పరిశుద్ధాత్మ శక్తి బాగానే ఉంది, అన్య భాషలు మాట్లాడే పరిశుద్ధాత్మ శక్తి ఉంది, అద్భుతాలు చేసే పరిశుద్ధాత్మ శక్తి ఉంది, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే స్వస్థతలు వచ్చే పరిశుద్ధాత్మ శక్తి ఉంది. చాలా మందిలో రాకడను ఎదుర్కొనే పరిశుద్ధాత్మ శక్తి ఉందా లేదా? నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను అని ఇక్కడ అన్ని భాషలతో మాట్లాడుతావు, లోకంలోకి వెళ్ళి అబద్ధాలు మాట్లాడతావు, అది రాకడకి ఎత్తబడే పరిశుద్ధాత్మ శక్తి కాదు. రాకడ ఎదుర్కొనే సమయానికి, ఆయన త్వరగా రాబోతున్న ఆ పెండ్లి కుమారుని కేక వినబడే సమయానికి నీ సిద్ధుల్లో ఉన్న నూనె నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళాలి.